ఆధార్తో దేశంలోని ప్రతి పౌరునికి గుర్తింపు ఇచ్చినట్లుగానే ప్రతి రైతుకు పదకొండు నెంబర్తో విశిష్ట సంఖ్యను కేటాయించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వ్యవసాయ రంగాన్ని పూర్తిగా డిజిటలైజేషన్ చేయాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. భూమి ఉన్న ప్రతి రైతు తనకున్న భూములకు సంబంధించిన వివరములతో కూడిన సమాచారంతో ఈ ఫార్మర్ రిజిస్ట్రీ నిర్వహించబడుతుంది. రెవెన్యూ శాఖ ద్వారా సేకరించిన భూ యాజమాన్య వివరాలను రైతు యొక్క ఆధార్ సంఖ్యను అనుసంధానం చేయడం ద్వారా ఈ ఫార్మర్ ఐడిని కేటాయించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనుసంధానం చేయడం జరుగుతుంది. ఇక పీఎం కిసాన్ లబ్ధిదారులకు తదుపరి విడత లబ్ధి పొందుటకు ప్రామాణికంగా ఫార్మర్ రిజిస్టర్లో నమోదు తప్పనిసరి చేస్తూ కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని రైతు వేదికలో, నియోజకవర్గంలోని పలు గ్రామాలలోని రైతు వేదికలలో వ్యవసాయ అధికారులు రైతు విశిష్ట సంఖ్యను ఫార్మర్ ఐడి పొందుటకు రిజిస్ట్రీ చేస్తున్నారు. ఈ రిజిస్ట్రీకి కావలసిన ఆధార్ కార్డు, భూ యాజమాన్యం పాస్ పుస్తకం, ఆధార్ లింకు చేయబడిన మొబైల్ నంబర్ తీసుకుని వ్యవసాయ అధికారి, వ్యవసాయ విస్తరణ అధికారిని సంప్రదించగలరని అధికారులు కోరారు.
హలో, ఈరోజు నుంచి ఫార్మర్ ఐడి ఫార్మర్ రిజిస్ట్రీ కోసము, ఫార్మర్స్ ఐడెంటిఫికేషను, గుర్తింపు కార్డు కోసము రిజిస్ట్రేషన్లు స్టార్ట్ అయినాయి. రైతులందరూ రైతు వేదికకు వచ్చి మీ పట్టాదారు passbook, Aadhaar card, Aadhaar card link ఉన్న ఫోన్ నెంబర్ తీసుకొని వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోగలరు. దీనివల్ల మనకి అన్ని అన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలన్నీ దీని మీద ఇచ్చే ఐడి ఐడి మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి తర్వాత పిఎం కిసాన్ కూడా మీ డబ్బులు పడాలంటే ఈ కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. కావున రైతులందరూ తప్పనిసరిగా వచ్చి రైతు వేదికకు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని కోరుతున్నాను.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి ఫార్మర్ రిజిస్ట్రీ రిజిస్ట్రీ అనేది చాలా మంది పథకము. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుసంధానం చేయాలనుకుంటున్నాం. ఇదైతే ఫోనుకు ఆధార్ కార్డు, ఆధార్ కార్డు నుండి రైతు పాస్బుక్, రైతు పాస్బుక్ నుండి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదై ఉంటుంది. అంటే ఒక ఫోన్ నంబర్ ద్వారా రైతు యొక్క వివరాలు మొత్తం కూడా తెలిసే పద్ధతి ఉంటుంది. దీని ద్వారా సబ్సిడీకి సబ్సిడీకి కానీ, లేకపోతే బ్యాంక్ బ్యాంకులో అప్పు కానీ, లేకపోతే పనిముట్లు కానీ, ఎరువులు కానీ, ఎలాంటి తదితర లాభాలు కూడా రైతుకు నేరుగా దళారులను కాకుండా అందించే వీలుంటుంది. కాబట్టి ఈ ఈ ఈ పథకం పెట్టడం, అలాగే అగ్రికల్చర్ అధికారుల ఏవో ఆధ్వర్యంలోనో ఏఈఓల ఆధ్వర్యంలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా చాలా మంచి పరిణామం. ఎందుకంటే మేము వ్యయ ప్రయాసలు కూడా మీ సేవలకు పెట్టుకొని వంద రూపాయలు పెట్టకుండా డైరెక్ట్ కూడా కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ ద్వారా పెట్టించినందుకు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆ పథకానికి అనుసంధానం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీని ద్వారా ప్రధానమంత్రి కిసాన్ సమ్మేళనం కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతు బంధు ఉన్నదో పూర్తి వివరాలు కూడా వారి అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇది ఎలాంటి బ్రోకర్లకు కానీ ఎలాంటి మధ్య ధరలకు కానీ లేనటువంటి పథకం కాబట్టి చాలా సంతోషదగ్గమైన విషయం.